ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం స్క్రీన్ పైన. తిరుమల ఘాట్ రోడ్ నందు త్రుటిలో తప్పిన ఘోర ప్రమాదం. బస్సులో ప్రయాణిస్తున్నటువంటి నలభై మంది భక్తులు సురక్షితంగా బయటపడ్డారు. మనం చూస్తున్నాం స్క్రీన్ పైన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తిరుమల ఘాట్ రోడ్ నందు త్రుటిలో తప్పిన ఘోర ప్రమాదం చూడొచ్చు. బస్సులో ఆ టైంలో నలభై మంది భక్తులు ప్రయాణిస్తున్నారు. వారందరూ కూడా సురక్షితంగా బయటపడ్డారని తెలుస్తుంది.
దేవుడు ఏడుకొండల స్వామి కాపాడినాడు, ఆ పెద్ద ఆయనే కాపాడినాడు.
ఏడుకొండలోడు స్వామి అనుక్షణం కాపెట్టుకొని ఆయన.
అవును,
ఉండరా.
ఇది ఎట్లా బ్రేక్ కొట్టి ఓవర్టేక్ చేస్తామంటే ఇట్లా తి- తిరిగిపోయిందంట.
పోయే బండి ఇది ఎట్ట తిరిగింది?
అదే అర్థం కాలే ఇప్పుడు కూడా.